హలో నమస్తే అండి. ఈరోజు నేను సరికొత్త వెరైటీగా బ్రెడ్ స్వీట్ డిజర్ట్, అది బ్రెడ్తో నేను అలా తయారు చేస్తున్నాను. ఒకసారి దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూద్దామండి. దీనికి ఒక 5 బ్రెడ్ ముక్కలు వీటిని ఇలాగా 4 ముక్కల కింద చేసుకోవాలి. వీటిలన్నింటినీ ఇలా 4 4 ముక్కలుగా చేసుకోవాలి. దాంట్లోకి కొన్ని మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న డ్రై నట్స్ ఏమైనా ఉన్నా వాటిని కట్ చేసుకోవడమో లేదంటే కచ్చపిచ్చగా మిక్సీ పట్టడమో చేయాలి. టేస్ట్ కోసం ఎలాచీ పౌడరు, బ్రెడ్ ముక్కలు వేయించడానికి కమ్మటి స్వచ్ఛమైన నెయ్యి. ఈ మొత్తం ఈ డెజర్ట్కి మనకి అర లీటర్ పాలు పడతాయి. నేను కొన్ని పాలు కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడానికి ఉంచుకుని మిగిలిన పాలు మరగబెట్టాలి. ఇవి ఓన్లీ పచ్చి పాలు. దాంట్లోకి ఒక 5 స్పూన్ల పంచదార, ఎక్కువగా పట్టదు స్వీట్. ఆల్రెడీ కస్టర్డ్లో స్వీట్ ఉంటుంది. స్టవ్ వెలిగించి ఈ మూగుడు పెట్టుకోవాలి. పాలు కూడా మరక్కాయాలి. గరిటె వేసేస్తే అవి నెమ్మదిగా కాగుతాయి. బ్రెడ్ ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నెయ్యి అయితే పడుతుంది. అంత నెయ్యి వాడుకుని వాళ్ళు నూనె కూడా వాడచ్చు. ఏ ఫ్లేవర్ లేని నూనె వాడాలి, అంటే సన్ఫ్లవర్ ఆయిల్ దానికి సూటబుల్గా ఉంటుంది. నెయ్యి వేడెక్కుతుంది. మనం బ్రెడ్ ముక్కల్ని ఒకసారి కట్ చేసుకుందాం. ఇది అప్పటికప్పుడు చేసుకుని తినే బ్రెడ్ స్వీట్ డెజర్ట్. ఇలా ముక్కలన్నీ ఇలా కట్ చేసేసుకున్నాం. వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ పెట్టుకుని, ప్లేట్ are dish, ఇలా వెడల్పుగా ఉన్న డిష్ పెట్టుకుంటే మనం వేగిన ముక్కలని ఇందులోకి తీసుకుందాం. ఇప్పుడు ఇలాగా మన ముక్క అందులో పట్టడాన్ని బట్టి ముక్కలు వేసి వాటిని వేయించుకుందాం. ఇలా టర్న్ చేస్తే అటుపక్క కూడా బాగా వేగుతుంది. ఈ స్వీట్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగా ఒక ప్లేట్లో అలా అమర్చుకోవాలి. కొన్ని ముక్కలు పైన పక్కన పెట్టించాను. ఇప్పుడు మనం తీసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కొంచెం కొంచెం మనం నానబెట్టుకుని ఉంటే చాప్ చేసుకోవచ్చు. చాప్ చేయడానికి వీలుగా లేవు కాబట్టి ఒకసారి ఇలాగా ఇలా కచ్చపిచ్చగా చేసుకోవాలి. జీడిపప్పును కూడా ఇలాగా ఒకసారి స్మూత్గా, పుచ్చగింజలు, ఇవి గుమ్మడి గింజలు, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, బాదం పప్పు, జీడిపప్పు. నా దగ్గర ఉన్న ఇవి డ్రై నట్స్. ఒకసారి ఇవి కూడా కొంచెం కచ్చాపిచ్చాగా కొట్టేద్దాం.
పుచ్చగింజలు కూడా కొంచెం ఒకసారి వేయించి వేస్తే బాగుంటుంది. నెయ్యి వేసాను. నెయ్యి వేడెక్కింది. ఇందులో ముందుగా బాదం పప్పు. పాలు మరుగుతున్నాయి. తీసుకున్న 5 చెంచాల పంచదార పాలలో వేసేస్తున్నాం. ఇది బాగా కరిగి మరుగుతున్నప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ వేయాలి. ఇది వేయాలి. ఇందులో జీడిపప్పు. ఇదే టైంలో మనం తీసుకున్న పుచ్చగింజలు, గుమ్మడి గింజలు కూడా వేసేస్తున్నాం. ఇందులో యాలక పొడి, ఒక పావు కప్పు పాలలో ఒక 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాం. దీన్ని ఉండ లేకుండా బాగా కలిపి ఆ మరుగుతున్న పాలలో వేయాలి. ఇలాగా ఉండలు లేకుండా కలిపి ఈ పాలలో పోసి కలుపుతూ ఉండాలి చిక్కపడేదాకా. దాన్ని అలా వదిలేయకూడదు. మరుగుతుంటే దగ్గరగా చిక్కబడుతుంది అనమాట. దీన్ని ఇలా కలపకపోతే తరకలు తరకలుగా పైన అట్టగా కట్టేస్తుంది అనమాట. అందుకోసమని ఖచ్చితంగా ఇలాగా కలుపుతూ ఉండాలి. చూస్తున్నారా ఎంత చిక్కబడుతుందో? కస్టర్డ్ పౌడర్ వేసాక చిక్కగా అవుతుంది. చిక్కపడడం చాలు, స్టవ్ ఆపేస్తున్నాను. ఇలా సరిపోతుంది. మనం ఒక వెడల్పాటి ఒక డిష్లో బ్రెడ్ ముక్కల్ని ఇలా పేర్చుకోవాలి. ఈ పాలను కిందకి దించేసాను. ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఈ బ్రెడ్ ముక్కల్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుని అప్పుడు ఈ మిల్క్ని యాడ్ చేయాలి. ఇలా లేయర్ లేయర్లుగా మనం బ్రెడ్ ముక్కలు పేర్చుకుని ఈ డ్రై నట్స్ వేయించుకుని ఉన్నాయి కదా డ్రై నట్స్, ఈ కస్టర్డ్ మిల్క్ అలా యాడ్ చేస్తూ ఉండాలి. డ్రై నట్స్ ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి రాగానే ఇలాంటివి చేసి పెడితే అది చాలా బలంగా ఉంటుంది. ఇవన్నీ ఇలా సైడ్కి పెట్టడం కారణం అన్నీ మెత్తబడిపోకుండా ఉంటాయి అన్నమాట. కొంత క్రిస్పీగా కొంత మెత్తగా ఉంటాయి.
ఈజీగా తయారు చేసే డిజర్ట్ బ్రెడ్ కస్టర్డ్ ఇలా తయారు చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.